ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఆగస్టు పదహారో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూ- చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా వేసి పంపించాను. మా వీడియోస్ కొత్త చూసోళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఆ, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. నా పేరు వచ్చేసి ఆ, వెంకట రామరాజు. అన్నది ఊరు వచ్చేసి విజయవాడ, ఆంధ్రప్రదేశ్. పద్నాలుగో తారీఖు ఈవినింగ్ అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. ఈ రోజు పదహారో తారీఖు. ఆ, ఈ రోజు మార్నింగ్, ఈ రోజు అయితే అన్న వాళ్ళకి అయితే ఈ బండి ఇప్పించేసాను. ఈ రోజు అయితే అన్న వాళ్ళు అయితే బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. అన్న వాళ్ళు వీడియో ముందుకు రామంటే రావట్లేదు. అన్న వాళ్ళు అయితే మొబైల్ అయితే పెడుతున్నారు. అన్న వాళ్ళకి వచ్చేసి నేను ఈ వెహికల్ అయితే ఇప్పించేసాను. Ford ecosport titanium రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. డెబ్బై ఏడు వేలు original showroom track. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ చేస్తూ అవుతున్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు power window, power steering, central lock, A C, two air bag, push button start. Price అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి, కలర్ వచ్చేసి chocolate colour, Ford EcoSport titanium రెండు వేల పదహారు ఎండింగ్, సింగిల్ ఓనర్, వెహికల్ కొంచెం ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి నాలుగు సారీ నాలుగు లక్షల పదివేలకైతే అన్న వాళ్ళకైతే ఇచ్చేసాను. నాలుగు లక్షల పదివేలకైతే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇచ్చేసాను. అన్న వాళ్ళు ఈ రోజు పదహారో తారీఖు బై రోడ్ అయితే వెళ్తా ఉన్నారు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. కీలెస్ ఎంట్రీ. అన్న వాళ్ళకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా నేను దగ్గరుండి వేయించి పంపిస్తున్నాను ఈరోజు. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై ఏడు వేలు. జనరల్ స- సర్వీస్ కూడా అన్న వాళ్ళకి నేను వేయించి, దగ్గరుండి వేయించి ఈరోజు అయితే వెళ్తా ఉన్నారు అన్న వాళ్ళు బై రోడ్. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. నేను ప్రతి ఒక్కరికి, నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపుతా ఉన్నాను. నా సొంత పనులు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తా ఉన్నాను ఇక్కడ.
అన్న వాళ్ళకి వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి నేను ఫ్లోరింగ్ అయితే వేయించాను. ఇది first quality, push tap, lower garnish, handle chromes ఇవన్నీ అయితే అన్న వాళ్ళకైతే వేయించాను. స్టీరింగ్ కవర్ స్టిచ్చింగ్ బాగుంటుంది ఇక్కడ. ఈ బ్లూ లైట్స్ ఇక్కడ. ఒకసారి నేను ఇంజిన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. జనరల్ సర్వీస్ కూడా అన్న వాళ్ళకి నేను దగ్గర నుండి వేయించి పంపిస్తున్నాను. నేను హైవే వరకు వచ్చినాను అన్న వాళ్ళకు డ్రాప్ చేయడానికి.